రాష్ట్ర న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి వ్యక్తిగత కార్యదర్శి అనిల్ మున్సిపల్ ఉద్యోగి అయిన గులాంపై వీరంగం సృష్టించాడు. మంత్రి పిఏ అనిల్ తన అనుచరులతో కలిసి మున్సిపల్ కార్యాలయంలో ఆర్ఐగా విధులు నిర్వహిస్తున్న గులాం మరియు ఆర్ఓ కృష్ణను దుర్భాషలాడుతూ దాడికి ప్రయత్నించిన ఘటన నేడు మున్సిపల్ కార్యాలయంలో సంచలనంగా మారింది. ఈ తతంగమంతా సాక్షాత్తు మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి సమక్షంలో బూతులు మాట్లాడుతూ దాడి చేసేందుకు జరిగిన పరిస్థితి ఒక్కసారిగా మున్సిపల్ కార్యాలయంలో గందరగోళానికి దారితీసింది. కార్యాలయానికి వచ్చిన పుర ప్రజలకు, కార్యాలయ సిబ్బందికి ఏమి జరుగుతుందో అన్న భయాందోళనకు గురి అయ్యారు. మీడియా ప్రతినిధులు విషయం తెలుసుకుని వివరాల కొరకు వెళ్లేందుకు ప్రయత్నించగా మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి కట్టడి చేయడం జరిగింది. ఓ సమయంలో మంత్రి పిఏ అనిల్ అరుపులు, కేకలు, దుర్భాషలతో కార్యాలయం దద్దరిల్లిపోయింది. మంత్రి ఫరూక్ మరియు మున్సిపల్ ఉద్యోగి ఆర్ఐ గులాం మధ్య ఓ స్థల వివాదం చోటు చేసుకుందని, ఆస్తి తగాదాలు మరియు వ్యక్తిగత కారణాలు ఉన్నట్లు తెలిసింది. ప్రభుత్వ కార్యాలయంలో పుర సేవలను నిర్వహిస్తున్న ఉద్యోగిపై దుర్భాషలాడుతూ దాడికి ప్రయత్నించి వీరంగం సృష్టించడం చట్ట వ్యతిరేక చర్యలుగా భావించవచ్చు. మంత్రి తాలూకు వ్యక్తి కావడంతో సదరు కార్యాలయంలో జరిగిన ఘటనపై కమిషనర్ కిమ్మనకుండా ఉండడం పలువురిని ఆశ్చర్యానికి గురిచేసింది. మంత్రి వ్యక్తిగత ఆస్తి విషయాలకు ప్రభుత్వ కార్యాలయాలను అడ్డుగా మార్చుకుని ప్రజాసేవలకు ఆటంకం కలిగించడం పట్ల ఉన్నతాధికారులు ఏమి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి. న్యాయశాఖ మంత్రి ఈ విషయంపై ఎలా స్పందిస్తారో మరి.
ఎందుకు ఏమి తిట్టాల్సిన అవసరం వచ్చింది?
వాళ్ళు నాకు చెప్పాలి, నేను ఏమైనా చెప్పవచ్చు, ఏమైనా చేస్తారు వాళ్ళు.
ఆ, అదే మీరు మీరు మీ- ఆ,
సరే, మా అది తర్వాత మా ఆరో మేము చెప్తాం. మేము నేను చూస్తాను కదా, ఆఫీస్లో కూడా నేను ఉన్నాను కదా, కలెక్షన్ మీద చేస్తుంటాను.
ఆ, కాబట్టి మీరు ఏదో ఉన్న విషయం చెప్పండి. ఆ, ఆ, అదే దుర్భాష ఆడాల్సిన అవసరం అవుతుంది.
మీ
ఏం జరిగింది అలా ఏమని సార్ కూడా వెళ్ళిపోయాను కదా, లేదంటే ఇది జరిగింది నాకు తెలియదు.
ఎందు ఎందుకు కారణం? చిన్న కారణం కదా. ఆ, ఎందుకు తిట్టాల్సిన అవసరం వచ్చింది నువ్వు అడగలేదా?
అది ఏమో ఆమె అన్ఎక్స్పెక్టెడ్ నేను కమిషన్ ఇచ్చింది పిఏ అంట అనిల్ సార్.
ఎవరైనా ఎవరైనా
ఆ,
ఏ
ఎవరు మినిస్టర్ గారి బియ్యనా? ఎందుకు అంత దుర్భా దుర్భాషలు ఆడాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఏది వ్యక్తిగతంగా ఎందుకు తీసుకున్నాడు?
ఏమో మాకు తెలియదు సార్, అది వాళ్ళ ఆదేశం చెప్పినారు.
ఆ, ఆ,
మళ్ళీ మన స్టేట్మెంట్ ఇస్తాను.
కమిషనర్ గారి ఆఫీస్లోకి రావాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆయన ఇప్పుడు కమిషనర్ ఆఫీస్లోకి వచ్చాడు కదా, ఆయన
ఉమ్.
లేకపోతే అందులో
ఛాంబర్లోకి వచ్చాడు.
అదే అదే ఎందుకు అని కారణం మీకేమైనా ఇంటర్నల్గా ఏమన్నా మీరు?
ఏమో సార్ అది తెలియదు, కనుక్కుంటాను. ఏం లేదు సార్, అది
ఆ.
ఇంటర్నల్ గా లేకున్నప్పుడు ఎందుకు అంత?
అది ఎందుకు ఏమి జరిగింది తెలియదు సార్.
ఆ.